वतिलाल संपत्ति वतिलाल गंगानायक करतो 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 वतिलाल वतिलाल चलीये संपत्ति वतिलाल कोर्ट में सर्वोच्च वतिलाल कोर्ट में सर्वोच्च वतिलाल महाराज चंद्ररावरे नायक करतो वतिलाल अध्यक्ष <laughs> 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 కూర్మ ప్రభుత్వ ఆధ్వర్యంలో దీని గురించి సంవత్సర కాలం యొక్క పాలన గురించి మన ఎమ్మెల్యే గారుమణి రామకృష్ణ గారు మాట్లాడతారు నమస్కారం తెలియజేస్తూ కరెక్ట్గా ఒక సంవత్సరం అయినటువంటి తెలుగుదేశం పార్టీ పరిపాలన గతంలో ఏ విధంగా ఉండేందుకు చూశారు అరాచక పాలన చూశారు ఈ సంవత్సరంలో బ్రహ్మాండంగా అందరూ సుభిక్షితంగా ఉండే విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కూడా దూసుకెళ్తా ఉంది ఎందుకంటే నెక్స్ట్ విషయంలో కానీ అదేవిధంగా దీపం పథకం కానీ అదేవిధంగా అమ్మఒడి కానీ తల్లికి వందనం కానీ తల్లికి వందనం కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యి ఏవైతే చెప్పారో తల్లికి వందనం ఈ రోజు నుంచే అందరూ ఖాతాల్లో డబ్బులు పడే విధంగా అదేవిధంగా అన్నా క్యాంటీన్ ఇవన్నీ కూడా చెప్పినట్ీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ ఇంకా కూడా చేయాల్సిన పనులు ఉన్నాయి అన్నీ కూడా చక్రంగా ఏమైతే మేము వాగ్దానం ఇచ్చామో ఎలక్షన్లో అవన్నీ కూడా నెరవేరే విధంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం మరి గత పరిపాలన చూసారు ఏ విధంగా ఉండిందో ఈరోజు పరిపాలన చూస్తున్నారు ప్రజలందరూ కూడా హ్యాపీగా సురేక్షితంగా ఉన్నారు అందరూ కూడా రైతులు కూడా మంచి పంటలు పండించుకొని పంటలకు కూడా గిట్టుబాటు ఇచ్చే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం రెండో పంటకు కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి రైతులు ఎక్కడ కూడా అదాయ పడాల్సిన అవసరం లేదు రైతులు నీళ్లు పడిస్తాం రెండో పడిస్తాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా